ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే మన సేవాలాల్ మహారాజ్ గారి 285వ వార్షికోత్సవం ఈ నెల ఫిబ్రవరి 15న మన మదనపల్లిలో అత్యంత ఘనంగా 7 తాండాల నుంచి మొత్తం మదనపల్లి మొదలు అందరూ మూకుముడిగా ఒక ర్యాలీ చేపడుతున్నాం. అందులో భాగంగా బ్లడ్ బ్యాంక్ డొనేషన్, తర్వాత అన్నదాన కార్యక్రమం, తరువాత మన సేవాలాల్ యొక్క మా పూర్వీకులు ఒక భోగ్ అనేది మన బంజారా కులంలో భోగ్ అనేది అత్యంత ప్రాముఖ్యమైన విషయం అన్నమాట. అది మా బంజారా కమ్యూనిటీ మొత్తం కలిసి ఆ రోజు భోగ్ అనేది ఒక కార్యక్రమంగా చేపడుతున్నాం. కాబట్టి నా విన్నపం ఏంటి అంటే మదనపల్లి చుట్టుపక్కల తాండాలు ఎన్నైతే ఉన్నాయో అందరూ సమావేశమై ఆ కార్యక్రమాన్ని అత్యంత జయప్రదం అవ్వాలని కోరుకుంటున్నాం. ఇంకొకటి, మా బంజారా కమ్యూనిటీ నుంచి మాకు ప్రత్యేకంగా ఒక 3 డిమాండ్లు ఉన్నాయి. ఫిబ్రవరి 15 నాడు మన పార్లమెంట్లో తెలంగాణ గవర్నమెంట్ హాలిడేని మా బంజారా కమ్యూనిటీ వాళ్ళు ఘనంగా బాగా సాధించారనమాట. 15వ తేదీ హాలిడే అంటే ఆ రోజు మన ఏపీలో కూడా మా బంజారా కమ్యూనిటీ మొత్తం ఏకమై ఆ 15వ తేదీన సెలవు దినంగా ప్రకటించాలని మా బంజారా కులం తరపున అందరూ కోరుచున్నాం. అదేవిధంగా మా మదనపల్లిలో ఒక విగ్రహం మా సేవాలాల్ మహారాజ్ గారు ఈ దేశానికి ఎంతో సేవ చేశారన్నమాట. మదనపల్లి సంఘం తరపున మేము కోరుతున్నాం ఏంటంటే మా సేవాలాల్ యొక్క మహారాజ్ యొక్క విగ్రహం ఖచ్చితంగా ఏదో ఒక సెంటర్లో, మదనపల్లి సెంటర్లో ఖచ్చితంగా స్థాపించగలగాలి. అది మేము బంజారాలు మొత్తం మూకుముడిగా ఒక్కటై ఈ విగ్రహాన్ని ఆవిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
సేవాలాల్ విగ్రహం స్థాపించి నక్కలదిన్నె తాండాలో సేవాలాల్ విగ్రహాన్ని స్థాపించాము. పోయిన సంవత్సరం 284వ జయంతి నాడు సేవాలాల్ మహారాజ్ గారి విగ్రహ స్థాపన మన నక్కలదిన్నె తాండానందు జరిగింది. మనమంతా కలిసి సేవాలాల్ మహారాజ్ గారిని స్మరించుకొని ఇక్కడ విగ్రహం స్థాపించారు కాబట్టి విగ్రహాన్ని మనమంతా ఒక దీనిగా కలిసి మూకుమ్మడిగా గిరిజన సమ్మేళనంగా చేయాలని చెప్పి అనుకుంటున్నాము. అదే కాకుండా మనలో ఐకమత్యం చాలా తక్కువగా ఉంది. ఐకమత్యమే మహాబలం. బంజారాలలో ఐకమత్యం తక్కువ ఉండడం వల్ల మన ఐకమత్యం లేక స్వార్థంతో ఎన్నో కార్యక్రమాల్లో మనం వెనకబడిపోతున్నాం. ఆ విధంగా ఐకమత్యం లేకపోతే ఈ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మన బ్రతుకులు ఇలాగే ఉంటాయి. ఒకటి. రెండోది వచ్చేసి ముఖ్యంగా తెలంగాణ, మన పక్కనే ఉన్న తెలంగాణ ప్రభుత్వంలో మొన్న వచ్చిన రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు మా బంజారాలకు ఎంతో న్యాయం చేశారు. సేవాలాల్ జయంతి నాడు ఫిబ్రవరి 15 సేవాలాల్ జయంతి నాడు ఆయనకు సెలవు ప్రకటించడం మా తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఫిబ్రవరి 15వ తేదీన విజయవంతం చేయవలసిందిగా మీడియా తరపున మా విన్నపం కోరుకుంటూ, అదేవిధంగా మదనపల్లిలో ఉన్నటువంటి బంజారా ఆడపడుచులకి, అదేవిధంగా యూత్ ఉన్నటువంటి ఇక్కడ యూత్ ఉన్నటువంటి బంజారా సోదరి సోదరుమణులకి మా విజ్ఞప్తి పిలుపుని అందిస్తున్నాం. జయప్రదం చేయవలసిందిగా ఈ మీడియా ద్వారా మేమైతే విన్నపం కోరుతున్నాం. తెలంగాణలో మొన్నటికి మొన్న ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము బంజారా సేవాలాల్ మహారాజు చరిత్ర తెలిసిన తర్వాత 15వ తారీఖున సెలవు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మా తరపున బంజారా సంఘం తరపున కోరడం మా విన్నపం ఏమంటే, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా సెలవు ప్రకటించాలి. మదనపల్లిలో ఉన్నటువంటి ఇంతవరకు ఏమీ లేకుండా ఒక సర్కిల్ చేకూర్చాలి. అదేవిధంగా అందరి సర్కిల్ ఉన్నాయి, బంజారా సంత్ సేవాలాల్ మహారాజ్ సర్కిల్ ఇంతవరకు లేదు. అదేవిధంగా గుడి సేవాగాడ గుత్తిలో గుడి ఉంది. అదే మదనపల్లిలో కూడా మా రిక్వెస్ట్, మా విన్నపము, అదేవిధంగా డిమాండ్ కూడా చేయడం జరిగింది. 5 ఎకరాలు భూమి కేటాయించి మాకు ప్రభుత్వం ద్వారా ఒక గుడి కట్టాల్సిందిగా మా విన్నపం కోరుచున్నాము.